ప్రచారం ఉధృతమైపోయింది. మెగాస్టార్ చిరంజీవి పిఠాపురం రావడానికి డెసిషన్ తీసేసుకున్నారు. ఏ క్షణమైనా ఆయన పిఠాపురం వెళ్లే ఛాన్స్ ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఆయన మెగాస్టార్ చిరంజీవి జనసేన తరఫున ప్రచారం చేయబోతున్నారు. ముఖ్యంగా తమ్ముడు పవన్ కళ్యాణ్ ఈసారి భారీ మెజార్టీతో గెలుపొందాలని ఆకాంక్షిస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి. మనకు తెలుసు, జనసేన పార్టీకి ఐదు కోట్ల రూపాయల విరాళం కూడా ఇచ్చారు. తన తమ్ముడు పవన్ కళ్యాణ్ ప్రజల మంచి చేయడం కోసం, ప్రజా సమస్యలు పరిష్కారం చేయడం కోసం, ముఖ్యంగా ఈ ప్రభుత్వ వైఫల్యాల మీద అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి తమ్ముడు పవన్ కళ్యాణ్కు మద్దతుగా గత కొన్ని రోజులుగా నిలబడుతున్నారు. కూటమి తరఫున ఆయన ప్రచార బాధ్యత కూడా తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇంతకుముందే మనకు తెలుసు, కూటమి తరఫున పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబు, అదేవిధంగా సీఎం రమేష్ కూడా ఆయన మద్దతు పలుకుతూ ఒక వీడియోను కూడా రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్కి తరఫున పోటీ చేయడం కావచ్చు, జనసేనకు తరఫున జనసేన మద్దతు పలికి ఆయన ప్రచారంలో నేరుగా దిగే విషయానికి సంబంధించి కొంత లోతైన చర్చలు జరిగిన మాట వాస్తవం. అయితే ఆయన డెసిషన్ కూడా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక రెండు రోజుల్లోనే చిరంజీవి పిఠాపురానికి రాబోతున్నారు. పిఠాపురంలో ఆయన ప్రచారం చేయబోతున్నారు. ఈ విషయం తెలుసుకున్న వెంటనే అక్కడ వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి వంగా గీత కూడా స్పందించారు. చిరంజీవికి నేను చెల్లెల్లాంటి దాన్ని, చిరంజీవి ఆశీస్సులు నాకు కూడా ఉంటాయి అని ఆయన ఆమె అన్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవికి వైసీపీ అభ్యర్థి వంగ గీత ఫోన్ చేసినట్టుగా మనకి సమాచారం వస్తుంది. సోషల్ మీడియాలో ఈ వార్త కూడా తెగ హల్చల్ చేస్తుంది. అన్నా, నేను మీ చెల్లినే, మీరు చెప్పినట్టు నేను నడుచుకుంటాను, మీరు నాకు పూర్తిగా సహకారం అందించాలి, తమ్ముడు పవన్ కళ్యాణ్ ఎంతో ఒక చెల్లిగా నేను కూడా మీకు అంతే అని చెప్పి ఫోన్లో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అంటే చిరంజీవి గారు ఒకవేళ పిఠాపురంలో జనసేనకి మద్దతుగా ప్రచారం చేసిన, కూటమికి మద్దతుగా ప్రచారం చేసిన వైసీపీ అభ్యర్థి మీద విమర్శలు చేసే విషయంలో కాస్త వెనక్కి తగ్గొచ్చు, ఆ రకమైనటువంటి ప్రణాళికతో వంగ గీత ఏమైనా ఫోన్ చేశారా అన్న ఒక చర్చ అయితే చాలా బలంగా వినిపిస్తుంది. పిఠాపురంలో ప్రచారం సమయంలో ప్రభుత్వం మీద విమర్శలు చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేశారు. కానీ అక్కడ వంగ గీత మీద విమర్శలు చేయడంలో కొంత వెనకడుగు వేసే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే వంగ గీత గతంలో ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేసి గెలిచారు ఇదే పిఠాపురంలో రెండు వేల తొమ్మిదిలో. ఆ తర్వాత పార్టీ మారారు, తర్వాత వైసీపీలోకి చేరారు, ప్రస్తుతం కాకినాడ ఎంపీగా ఉన్నారు. సో నేను కూడా ఒక చెల్లెలు లాంటి దాన్ని, అప్పుడు ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడు మంచి సంబంధాలు ఉన్నాయి. చిరంజీవి గారు ఎప్పుడు నా మీద ఆదరాభిమానాలు చూపించారు. రక్తం పంచుకు పుట్టకపోయినప్పటికీ అంతకంటే గొప్ప ప్రేమ ఆదరాభిమానాలు నా వైపు చూపించారు. కాబట్టి ఇప్పుడు పిఠాపురం వచ్చిన ఇద్దరిని సమదృష్టితోనే చూస్తారు, పవన్ కళ్యాణ్ని నన్ను సమదృష్టితోనే చూస్తారు, విమర్శలు చేయరు అని చెప్పి ఆమె భావించినట్టుగా తెలుస్తుంది. వారి ఆశీస్సుల కోసం ఫోన్ కూడా చేసినట్టుగా సమాచారం వస్తుంది. సో పిఠాపురానికి మెగాస్టార్ రాబోతున్నటువంటి ఈ ప్రస్తుత సమయంలో నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉండిపోతాయి, నిజంగా పిఠాపురంలో గ్రౌండ్లో మెగాస్టార్ దిగితే ఏ విధంగా పరిస్థితి ఉంటుంది, ఆయన ప్రచార శైలి ఏ విధంగా ఉంటుంది, ప్రభుత్వం మీద నేరుగా విమర్శలు చేయని మెగాస్టార్ తమ్ముడు కోసం ప్రచార బరిలో దిగినప్పుడు ఏ విధంగా ప్రచారం చేసే అవకాశం కనిపిస్తుంది, జగన్ గారి మీద విమర్శలు ఏ స్థాయిలో ఉండబోతున్నాయి? ఈ విషయానికి సంబంధించి కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ లైవ్ లో జాయిన్ అయ్యారు. కట్టా కార్తీక్, మెగాస్టార్ చిరంజీవి ఎంటర్ కాబోతున్నారు, పిఠాపురానికి చేరుకోబోతున్నారు. ఎట్లా ఉండబోతుంది? జన సైనికులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే జనసేన ఆవిర్భవించిందో అప్పటి నుంచి జనసేన తరఫున ఒక్కరోజు కూడా ప్రచారం చేయలేదు. మెగాస్టార్ రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉన్నారు. ఇప్పుడు తమ్ముడు కోసం రాబోతున్నారు. పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని కోరుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో కూర్చోబెట్టాలని బలంగా ఆశిస్తున్నారు మెగాస్టార్. ఎట్లా ఉండబోతుంది ప్రచారం?
ఎస్, అన్న కోసం, అది తమ్ముడు కోసం అన్నయ్య రాబోతున్నాడు. పిఠాపురం వచ్చి ఐదో తారీఖు నుంచి ప్రచారం చేయబోతున్నాడు. ఈ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ పవన్ కళ్యాణ్ రాజకీయ ఆకాంక్షనికి అనుగుణంగా పవన్ కళ్యాణ్ గెలిపించాలని ప్రజలను అపీల్ చేయబోతున్నాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి షాక్లో ఉన్నాడు. వంగ గీత ఎవరైతే పిఠాపురం అభ్యర్థి పవన్ కళ్యాణ్ మీద వైసీపీ తరఫున పోటీ చేస్తున్న వ్యక్తి ఉందో ఆమె భయపడిపోతూ ఉంది. ఎందుకు, కారణం ఏంటి అని ఆలోచిస్తే రెండు వేల తొమ్మిదిలో వంగ గీత ప్రజారాజ్యం పార్టీ నుంచి, అంటే చిరంజీవి చేత పెట్టబడ్డ పార్టీ ప్రజారాజ్యం పార్టీ నుంచి ఎమ్మెల్యే, అదే పిఠాపురం నియోజకవర్గానికి. కాబట్టి పిఠాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వంగ గీత ఇవాళ చిరంజీవి వచ్చి డైరెక్ట్గా ప్రచారం చేస్తూ ఉంటే, తమ్ముడి కోసం ప్రచారం చేస్తూ ఉంటే కొంత భయపడిపోతూ ఉంది. ఒక క్లియర్ స్టేట్మెంట్ కూడా మీకు వినిపిస్తాను. అన్నయ్యకు తమ్ముడు పవన్ కళ్యాణ్ అయితే చెల్లిని నేను, రక్తం పంచుకుని పుట్టిన తమ్ముడు పవన్ కళ్యాణ్ అయితే అంతే రక్తం బతుకు పుట్టిన ఆడ బిడ్డని నేను, చెల్లిని నేను అంటూ చిరంజీవిని ఓన్ చేసుకునే ప్రయత్నం వంగ గీత చేసింది. అంటే వంగ గీతకి చిరంజీవి మీద ఉన్న ప్రేమను మనం చెప్పాలి.
ఓకే.
ఇక్కడ మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఆమె ఫోన్ కూడా చేసింది, అన్న పిఠాపురం వస్తే నన్ను ఆస్పర్దించండి అన్న, నేను మీ చెల్లిని అని చెప్పేసి చిరంజీవిని వంగ గీత కోరినట్టు మనకు అంత సమాచారం. కానీ దాన్ని చిరంజీవి శుతిమెత్తగా చెప్తూ, నువ్వు నా చెల్లివే, ఆ విషయంలో రెండో అనుమానమే లేదు, నాతో పాటు అసెంబ్లీలోకి వచ్చావు, తర్వాత నేను పార్టీని కాంగ్రెస్ విలీనం చేసినప్పుడు ఎటువంటి బేషరతు ఇబ్బందులు లేకుండా నాతో పాటు కాంగ్రెస్ పార్టీలోకి నాతో పాటు నడిచావు నువ్వు, ఖచ్చితంగా నువ్వు నా చెల్లివే, కానీ నా ఇంటికి వస్తే చీర పెట్టి నిన్ను గౌరవిస్తాను, కానీ నేను మాట్లాడుతుంది ప్రభుత్వ వైఫల్యాల మీద, నేను కూటమికి మద్దతు ఇప్పటికే చెప్పి ఉన్నాను, తమ్ముడు రాజకీయ ఆకాంక్షకి నేను అండదండలు ఇవ్వాల్సిన పరిస్థితి ఈరోజు ఏపీ రాష్ట్రంలో ఉంది. ఏపీ రాష్ట్రం ఒక తప్పని కష్ట కష్ట పరిస్థితిలో ఉంది. ఈ పరిస్థితిలో ఒక రాష్ట్రంలో చాలామంది తమ్ముళ్ళకు ఒక అన్నయ్యగా నేను స్పందించాల్సిన పరిస్థితిలో నేను వస్తున్నాను, అది నీకు వ్యతిరేకం కాదు, నువ్వు పనిచేస్తున్న రాజకీయ పార్టీకి వ్యతిరేకం అంటూ వైసీపీ మీద తన వ్యతిరేకతను వెళ్ళబుచ్చాడు అనేటువంటిది మనకు అందుతున్న సమాచారం. ఖచ్చితంగా రాబోతున్నాడు, రా వచ్చిన తర్వాత పిఠాపురం ఐదో తారీఖు చేరుకుంటాడు.
అంటే పిఠాపురానికి వచ్చిన సందర్భంగా కటాకార్తీక్ వంగా గీత మీద విమర్శలు ఉండవని భావించాలా? ఎందుకంటే వంగా గీత నేరుగా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నారు, అక్కడ ఉన్నటువంటి వైసీపీ నేతలు నేరుగా పవన్ కళ్యాణ్ మీద మాట్లాడుతున్నారు. ఇప్పుడు చిరంజీవి వచ్చిన సందర్భంగా ఇప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించాలంటే అక్కడున్న అభ్యర్థి పేరును కూడా ప్రస్తావించాల్సిన అవసరం ఉందా లేదా? ఆ తేడా చూపించాల్సిన అవసరం ఉందా లేదా? అలా చూపిస్తేనే కదా పవన్ కళ్యాణ్కి ఎందుకు ఓటేయాలి అని ఒక ఓటరు నిర్ణయం తీసుకునేది.
సహజంగా చిరంజీవి అజాతశత్రువు. వ్యక్తిగతంగా ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించే మెంటాలిటీ ఉన్న వ్యక్తి చిరంజీవి కాదు. కాకపోతే ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ విధానాన్ని చిరంజీవి వ్యతిరేకిస్తున్నారు. నేను అనుకోవటం చిరంజీవి రాజకీయ ప్రచారానికి వచ్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వ విధానాలను, రాష్ట్ర ప్రభుత్వం మారాల్సిన అవసరాలని చెప్తాడు తప్ప ఎందుకు కూటమిని గెలిపించాలి, ఎందుకు వైసీపీని ఓడించాలో చెప్తాడు తప్ప అక్కడ అభ్యర్థి బేసి ప్రచారం చిరంజీవి చేస్తారనుకోను. అది పిఠాపురంలో చిరంజీవి ప్రచారం చేసినా, ఇతర జనసేన అభ్యర్థుల కోసం కూడా వేరే నియోజకవర్గాల్లో ప్రచారం చేసినా చిరంజీవి ఎవరిని ఒక వంగాగీతనే కాదు, ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించాడు. కాకపోతే చిరంజీవి రెండు విషయాల్లో హట్ అయ్యారు. ఒకటి, సినిమా ఇండస్ట్రీ కోసం జగన్మోహన్ రెడ్డి కలిసినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చేరికి, అంటే జగన్మోహన్ రెడ్డి కని కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి చేరికి గౌరవిస్తూ ప్రదర్శించినటువంటి భక్తిని ఆ వీడియో రూపంలో తీసి బయటకు వదిలేసి చిరంజీవిని అవమానకరంగా చిత్రించిన పరిస్థితి మీద చిరంజీవి హట్ అయ్యాడు. మొన్న కూటమి అభ్యర్థులపై కూటమి కోసం చిరంజీవిని కలిసినప్పుడు, సీఎం రమేష్తో కలిసిన కూటమి అభ్యర్థుల బృందం చిరంజీవిని కలిసినప్పుడు కూటమికి మద్దతిస్తున్నాడు ప్రకటించిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరైతే సీఎం సలహాదారు ఉన్నారో ఆయన పందులతో పోల్చి పందులు గుంపులుగా వచ్చినా పర్లేదు, వీళ్ళందరూ చిరంజీవి లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా జగన్మోహన్ రెడ్డి ఓడించలేరు అంటే చిరంజీవిని ఒక పందుతో పోలుస్తూ మాట్లాడిన విధానం ఏదైతే ఉందో అది చిరంజీవిని కొంత బాధ పెట్టినట్టు మనకు అర్థమవుతా ఉంది.
అవును అవును ఓకే
వాస్తవంగా చిరంజీవి
కట్ట కార్తీక్, ముఖ్యంగా ముఖ్యంగా ఇంతకుముందు మీరు అన్నారు ఇండస్ట్రీ సమస్యలకు సంబంధించి చిరంజీవి అలాగే ఇండస్ట్రీలకు సంబంధించి కొంతమంది హీరోలు నేరుగా ఇక తాడేపల్లికి వచ్చి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారిని కలిసి ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలు చెప్పుకున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం ఈ విషయం కూడా ప్రస్తావనకు వచ్చింది. ఇండస్ట్రీని అవమానపరిచారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. చిరంజీవి గారు లాంటి వ్యక్తి, అలాంటి హీరోలు చాలామంది ఒకరోజు సమస్యలు ప్రస్తావించడానికి వస్తే చాలా దూరం పాటు నడిపించారు, ఎండలో నడిపించి అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత సరిగా స్పందించాల్సిన రీతిలో ఆయన స్పందించలేదు, అడ్రస్ చేయాల్సిన రీతిలో ఎంతో గౌరవంగా చిరంజీవి గారు ఇంకా హీరోలు మాట్లాడుతూ ఉంటే కనీసం పట్టించుకోనట్లుగా వ్యవహరించారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు కూడా ఇటువైపు నుంచి వచ్చాయి. సో ఎట్లా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? దాని మీద ఏమన్నా చిరంజీవి ఎప్పుడు రియాక్ట్ కాలేదనుకోండి.
ఆ రోజుకి పద్మశ్రీ, ఈరోజు పద్మవిభూషణ్ అవార్డు అందుకున్నటువంటి ఒక లెజెండ్ హీరో చిరంజీవి. చిరంజీవితో పాటు అనేక మంది స్టార్ హీరోలు తెలుగు ఇండస్ట్రీని ఆకాశాన్ని ఎత్తున్నటువంటి హాలీవుడ్ రేంజ్లో పాన్ ఇండియా స్థాయికి తీసుకెళ్తున్నటువంటి అనేక మంది హీరోలు సినిమా ఇండస్ట్రీ తరఫున రిప్రజెంటేటివ్స్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు బయట గేటు దగ్గరే వాళ్ళని ఆపి ఎండలో నడిపించేసి వాళ్ళని కొద్దిగా అవమానకర రీతిలో ఆహ్వానం పరికారం అనేటువంటిది చిత్ర పరిశ్రమ బాగా హట్టైన విషయం. మనకు అందుతున్న సమాచారం ప్రకారం చిరంజీవి పిఠాపురం పోయిన తర్వాత, అంటే పెద్దరికంగా ఇండస్ట్రీ పెద్దరికంగా చిరంజీవి పిఠాపురం పోయిన తర్వాత చాలామంది హీరోలు ఒక వీడియో తీసి పెట్టబోతున్నారు అని మనకు అందుతున్న సమాచారం. అది ప్రభాస్ కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, ఇంకా ఎవరెవరు జూనియర్ ఎన్టీఆర్, ఎలా ఎవరెవరు దీంట్లో ఇంక్లూడ్ అవుతారనేది మనకి క్లారిటీ లేదు. కానీ స్టార్ హీరోలుగా చెప్పబడే చాలామంది హీరోలు కూటమిని గెలిపించండి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు, మోడీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమిని గెలిపించండి అనే ఒక పిలుపుని ఇవ్వబోతున్నారు అనేటువంటి మనకున్న సమాచారం. దేశంలో ఎన్డీఏ రావాలి, ఏపీలోనూ ఎన్డీఏనే రావాలి, ఇవే దేశానికి శ్రీరామ లక్ష్య అని చెప్పేసి ఒక వీడియోని రిలీజ్ చేయబోతున్నారు అని మనకున్న సమాచారం.
ఓకే.
అది అఫీషియల్గా
అంటే ఇప్పుడు హీరోలందరూ కూటమికి సపోర్ట్ చేయబోతున్నారు అని చెప్తున్నారంటే, అంటే వైసీపీ ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం నేరుగా జగన్ గారే అనుకోండి, ఇండస్ట్రీ సమస్యల పట్ల అడ్రస్ చేయలేదని భావించాలా? ఇండస్ట్రీకి పూర్తి వ్యతిరేకంగా ఈ వైసీపీ ప్రభుత్వం ఉందని భావించాలా?
ఎస్, సినిమా హీరోలు అదే భావిస్తున్నారు. సినిమా వ్యతిరేక కార్యకలాపాలని వైసీపీ ప్రభుత్వం చేసింది, సినిమా ఇండస్ట్రీని తొక్కే ప్రయత్నం చేసింది, స్టార్ హీరోలను అవమానించే ప్రయత్నం చేసింది, సినిమా అబ్ అభిమానులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది, ఈవెన్ సినిమా తరపున రిప్రజెంటేటివ్స్గా పోయినా సరే మమ్మల్ని అవమానకరంగా చూసి చూపించింది. సినిమా ఇండస్ట్రీకి పెద్దన్నగా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవిని అవమానిస్తూ వీడియో రిలీజ్ చేసింది. ఇది చిత్ర పరిశ్రమకి నిజంగా అవమానకరం. ఎందుకంటే సినిమా పరిశ్రమ చాలామంది ముఖ్యమంత్రుని కలుస్తూ ఉంటుంది. ఇవాళ గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కలిసింది, ఇక్కడ కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణలో కలిసింది, ఇవాళ రేవంత్ ఎవరు అధికారంలో ఉన్నా సరే వివాదాలకు దూరంగా, రాజకీయాలకు దూరంగా అందరినీ కలుస్తూ అందరి దగ్గర సినిమా చరిత్రమ పరిశ్రమ ఇబ్బందుల్ని పేర్కొంటూ సినిమా ఇండస్ట్రీకి ఏం కావాలో ఆ పనిని చేపించుకుంటూ ఉంటారు.
అవును
కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం మన అవమానకరంగా చూశారు అని ఇండస్ట్రీ భావిస్తుంది.
అవును.
సినిమా అభిమానుని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు అనేటువంటిది వాళ్ళ భావన.
ఓకే
అందుకని అది కాక కూడా రాష్ట్రంలో అభివృద్ధి లేదు, రాష్ట్రంలో ఇండస్ట్రీలు లేవు, రాష్ట్రంలో ఉద్యోగాలు లేకుండా పోయాయి, రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయింది అనేటువంటిది ఒక తెలుగు హీరోలుగా తెలుగు రాష్ట్రం గురించి ఒక బాధనైతే వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి.
ఓకే ఓకే.
ఈవెన్ మీరు గుర్తుండే ఉంటుంది, రాయి దాడి జరిగినప్పుడు కూడా రాయి దాడి జరిగినప్పుడు కూడా వైసీపీ వైసీపీ సోషల్ మీడియా ఏ సినిమా హీరో జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగితే ఎందుకు స్పందించలేదని అడిగింది.
కట్టకర్తికి ఇప్పటి వరకు అయితే mega family. Yes yes
నిజమే, అది జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి దాడి జరిగినప్పుడు ఏ సినిమా సెలబ్రిటీ స్పందించిన పాపాను పోలేదు. ఎవరో ఒకరిద్దరు పోసాని కృష్ణమురళియో ఎవరో వైసీపీకి అనుబంధంగా ఉన్నటువంటి ఒకరిద్దరు మినహాయించేసి సినిమా స్టార్ హీరోలు ఎవరు స్పందించలేదు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కోపం అని చెప్పుకోవాలి.
okay
ఈ ప్రభుత్వం ఉండకూడదు, ఇలాంటి ముఖ్యమంత్రి ఉండకూడదు, ఏపీలో ఇలాంటి పరిపాలన ఉండకూడదు, ప్రజారంజకమైనటువంటి ప్రజా అభివృద్ధికరమైనటువంటి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగినటువంటి పరిపాలన ఉండాలి అని సినిమా industry మూకుమ్మడిగా భావిస్తుంది.
yes yes Katta Karthik, మెగా ఫ్యామిలీ నుంచి ఇప్పటికే చాలా మంది అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ తరఫున, జనసేన తరఫున ప్రచారం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ముఖ్యంగా వరుణ్ తేజ్, నాగబాబు కుమారుడు కావచ్చు, నాగబాబు, నాగబాబు సతీమణి, తర్వాత జబర్దస్త్కు సంబంధించినటువంటి ఆది లాంటి వాళ్ళు, సో చాలా మంది ప్రచారం చేస్తున్నారు పవన్ కళ్యాణ్కి అనుకూలంగా. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి నేరుగా రంగంలోకి దిగబోతున్నారు. చిరంజీవి పిఠాపురానికి చేరుకున్న తర్వాత ఎట్లా ఉండబోతుంది అక్కడ పరిస్థితి? ముందుగా చిరంజీవి చేసేటువంటి పని ఏంటి అక్కడ?
ఎస్, వాస్తవంగా ఆయన దత్తాత్రేయ స్వామిని ఆడ ఫేమస్గా ఉన్నటువంటి టెంపుల్ దర్శించేసుకొని తర్వాత పవన్ కళ్యాణ్ వారాహి యాత్రకి పవన్ కళ్యాణ్తో కలిసి ప్రచారం చేయబోతున్నారు. ఆ పిఠాపురం తరపు మొత్తం మూడు మండలాలు అక్కడ ఉన్నాయి, ఆ మూడు మండలాలు కూడా ప్రచారం చేయబోతున్నారు అనేటువంటిది మనకున్న సమాచారం. పిఠాపురంలో ఒక రెండు రోజుల తర్వాత మిగతా జనసేన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపున కూడా ప్రచారానికి చిరంజీవి వెళ్ళబోతున్నారు. పదకొండో తారీఖు వరకు ప్రచారం ఉన్న నేపథ్యంలో ఎన్ని రోజులు చిరంజీవి టైం కేటాయిస్తారన్నది చూడాలి. ఇప్పటికే మీరు అన్నట్టు నాగబాబు అంటే ఎప్పటి నుంచో జనసేనలో ఉన్నాడు, జనసేన కోసం పనిచేస్తున్నాడు.
అవును
పోయినసారి ఎంపీ కూడా పోటీ చేశాడు. ఆయన కుమారుడు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా వచ్చి పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురంలో పనిచేస్తున్నారు, పని గెలవాలని కోరుకున్నారు.
అవును
పవన్ కళ్యాణ్ అభిమానిగా జనసేన కోసం ఎప్పటి నుంచో ప్రచారంలో రెండు జనసేన కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటున్న హైపరాది తన షూటింగ్ను మొత్తం పక్కన పెట్టుకొని జబర్దస్త్ కూడా హాలిడే ప్రకటన చేసి తను వచ్చేసి జనసేన ప్రచారంలో ముందుండి పనిచేస్తూ ఉన్నారు. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా జనసేన నిలబడిన ప్రతి చోటకెళ్ళి ప్రచారం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
ఓకే
ఇంకా అనేక మంది సినిమా సెలబ్రిటీలు, మెగా ఫ్యామిలీ చెందిన రామ్ చరణ్ రాబోతున్నాడని, అల్లు అర్జున్ రాబోతున్నాడని కూడా మనం వింటున్నాం. వారు డైరెక్ట్గా వస్తారా, సోషల్ మీడియా ద్వారా తమ అభిమానాన్ని వ్యక్తపరిచి ఖచ్చితంగా జనసేన కూటమి అభ్యర్థిని గెలిపించారని అభ్యర్థన ఓటర్లకు చేస్తారనేది ఇంకా చూడాల్సింది. వాళ్ళ షెడ్యూల్స్ ఇంకా ఫైనల్ కాలేదు. మనకున్న సమాచారం ప్రకారం చిర అంటే పెద్దరికంగా చిరంజీవి వచ్చిన తర్వాత వస్తేనే గౌరవం ఉంటుంది. ఫస్ట్ చిరంజీవిని పోనివ్వాలి, చిరంజీవి వచ్చిన తర్వాత మేమంతా పోవాలని ఆలోచిస్తున్నారట. చిరంజీవి వచ్చిన తర్వాత మే మెగా పవర్ స్టార్గా ఉన్నటువంటి మన రామ్ చరణ్ తేజ్ కానీ అల్లు అర్జున్ గారు రాబోతున్నారు అనేది సమాచారం.
ఓకే ఓకే అయితే ఈ ఈ ఈ ప్రచారం ఏ విధంగా ఉండే అవకాశం కనిపిస్తుంది? జనసేన తరఫున, పవన్ కళ్యాణ్ తరఫున ప్రచారం చేసే సమయంలో ముఖ్యంగా ఏ ఏ విషయాల మీద కాన్సన్ట్రేట్ చేసే అవకాశం కనిపిస్తోంది? ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా రాజకీయాలకు దూరంగా ఉంటూ ఉన్నారు చిరంజీవి. చాలా ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, రాజకీయపరమైన ఏదైనా ప్రశ్నలు వస్తే నేను ఇప్పుడు ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉన్నాను, దీని మీద నేనేం స్పందించలేను, మాట్లాడలేను అని చెప్పారు. తర్వాత పవన్ కళ్యాణ్ నా రక్తం పంచు పుట్టుకున్న తమ్ముడు కాబట్టి డెఫినెట్గా నా మద్దతు ఆయనకే ఉంటుందని పలు వేదికల మీద ఇదివరకే చెప్పారు. ఇప్పుడు నేరుగా రంగంలోకి దిగిపోతున్నటువంటి ఈ సమయంలో వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్ గారిని విమర్శించే విషయానికి సంబంధించి ఏ అంశాలు ప్రధానంగా ప్రస్తావించే ఛాన్స్ ఉంది?
ఎస్, మీరు కీలకమైన పాయింట్లు ఏమనుతారు. ఎప్పుడు ఇండైరెక్ట్ సపోర్ట్ తప్ప డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ కోసం వచ్చి జనసేన కోసం వచ్చి చిరంజీవి గారు ప్రచారం చేసింది లేదు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ యువ అదే అదే ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అంటే యూత్ విభాగానికి అధ్యక్షుడిగా పనిచేశారు. తర్వాత అన్న కానీ చిరంజీవి కాంగ్రెస్ పార్టీలో ప్రజారాజ్యాన్ని విలీనం చేసిన తర్వాత దాన్ని వ్యతిరేకిస్తూ ఆయన సొంతంగా పార్టీ పెట్టుకున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు జనసేన పార్టీ పెట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తా అంటూ పార్టీ పెట్టుకున్నారు. ఆ పార్టీ పెట్టిన నాటికి చిరంజీవి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా ఉన్నారు, అప్పుడు కేంద్ర మంత్రి కూడా చిరంజీవి. సో అన్న రాజకీయ పార్టీని రాజకీయ విధానాన్ని కూడా వ్యతిరేకిస్తూ, సరే అన్నని డైరెక్ట్గా కౌంటర్ చేయకపోయినప్పటికీ కూడా, ఏ రోజు విమర్శలు చేయనప్పటికీ కూడా, సో కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ రాజకీయ విధానాన్ని ఆ రోజు రాష్ట్రాన్ని విభజించిన తీరుని విమర్శిస్తూ ఆ రోజు బీజేపీ టీడీపీతో కలిసి పొత్తుకెళ్ళాడు పవన్ కళ్యాణ్. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయలేదు. పోటీ చేయకుండా ఆ రోజు బీజేపీ టీడీపీ అభ్యర్థులకు మద్దతు ప్రకటించారు. రెండు వేల పద్నాలుగులో అధికారం వచ్చింది, పవన్ కళ్యాణ్ మద్దతు పనికొచ్చింది.
అవును
తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం ఆయన అదే టీడీపీతో దూరం అయ్యాడు, బీజేపీతో దూరం అయ్యాడు. రాష్ట్రానికి రెండు పార్టీలు ఏమీ చేయలేకపోయా అనే కారణం చేత స్పెషల్ స్టేటస్ రాలేదనే ఒక కోపంతో ఆయన వామపక్షాలతోటి బీఎస్పీ పార్టీతోటి పొత్తు పెట్టుకుని ఎన్నికలకి వెళ్ళారు.
అవును.
ఆ రోజు కూడా చిరంజీవి అప్పటికి రాజకీయాల్లో రిటైర్డ్ అయిపోయాడు. ఆ రోజు కేంద్ర మంత్రి పదవి అయిపోయింది, రాజ్యసభ అయిపోయింది, రిటైర్మెంట్ అయ్యి ఉన్నాడు, రాజకీయాల నుంచి దూరంగా ఉన్నాడు. కానీ తమ్ముడికి ఇండైరెక్ట్ సపోర్ట్ తప్ప డైరెక్ట్గా ఎక్కడ స్టేట్మెంట్ ఇచ్చినట్టు కానీ జనసేనకి కనీసం ఈ రోజు ఐదు లక్ష ఐదు కోట్ల రూపాయలు ఫండింగ్ ఇచ్చి ఆస్వాదించినట్టు కూడా ఆ రోజు వార్తలు లేవు.
ఎస్.
కాకపోతే ఇండైరెక్ట్గా నేను ఎప్పుడు తమ్ముడికి ఆస్ నా ఆశీర్వాదం ఉంటుందని చెప్తూ ఉంటారు తప్ప డైరెక్ట్గా జనసేన కోసం చిరంజీవి పనిచేసింది లేదు, దూరంగా ఉంటూ ఉన్నారు. ఏ రోజు చిరంజీవి పవన్ కళ్యాణ్ కానీ పవన్ కళ్యాణ్ చిరంజీవిని కానీ ఒక్క మాట అనుకున్న పాపం లేదు, రాజకీయ విభేదాలు ఉన్నప్పటికీ కూడా.
అవును.
కాబట్టి ఇప్పుడు మాత్రం డైరెక్ట్గా వస్తున్నారు. ఎందుకంటే ఇది తప్పనిసరి పరిస్థితి. ఒకటి, రెండు విషయాలు తప్పనిసరి పరిస్థితి అని, రాష్ట్రానికి తప్పనిసరి పరిస్థితి, రెండోది కూటమికి తప్పనిసరి పరిస్థితి, మూడో జనసేన ఆరోపించిన తర్వాత ఇప్పటికే దశాబ్ద కాలం అయింది. ఇప్పుడు జనసేన అనేదాన్ని అసెంబ్లీ చూపించడం అనేది చాలా ఇంపార్టెంట్ అని పవన్ కళ్యాణ్ ఎలా భావిస్తున్నారో చిరంజీవి కూడా అంతే భావిస్తున్నారని.
అవును. ఎస్
ఎందుకంటే పవన్ కళ్యాణ్ పొలిటికల్ లైఫ్కి బీజం పడాలి, జనం కోసం పనిచేసేవాడికి, ప్రజల కోసం నిలబడేవాడికి, దేనికోసమైనా తెగించి కొట్టాడేవాడికి, ప్రశ్నించగలిగిన వాడికి, డబ్బులు పంచకుండా రాజకీయాలు చేయగలిగిన వాడికి స్థానం ఈ రాజకీయాల్లో రావాలని చిరంజీవి బలంగా కోరుకున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ కాబట్టి తన జీవితంలో నుంచి తన జీవితంలో నుంచి తన జీవితంలో నుంచి తన సినిమా ఇండస్ట్రీకి వచ్చిన డబ్బుల్లో నుంచి రాజకీయాలు చేసే వ్యక్తి పవన్ కళ్యాణ్.
ఎస్ ఎస్.
కాబట్టి ఇవాళ
ఇప్పుడు మనం లేటెస్ట్గా వింటూ ఉన్నాం, కట్టా కార్తీక్ పోలవరానికి ఒక కోటి రూపాయల సాయం కూడా చేశారు. పోలవరం భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఆ నిర్వాసితులను కనీసం ఈ వైసీపీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, కనీసం ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళకి ఏ సాయం చేసినా పాపాన పోలేదని చెప్పి గతంలో ఎవరికైతే చాలా మందికి సాయం చేశారో అట్లాగే తన సొంత కష్టార్జితం ఒక కోటి రూపాయలు పోలవరం నిర్వాసితుల కోసం ఇచ్చిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఆ కోటి రూపాయలు కూడా సొంత ఆస్తులు అమ్ముకొని ఎన్నికల ప్రచారం కోసం పవన్ కళ్యాణ్ తీసుకొచ్చిన డబ్బులు. అంటే ఆయన ఆయన ఏదైతే సినిమా ఇండస్ట్రీలో సినిమాల ద్వారా సంపాదించుకున్నటువంటి ఆస్తి ఉందో ఆ ఆస్తులు అమ్ముకొని వచ్చి జనసేన కోసం ఖర్చులు పెట్టుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. కా ఆ డబ్బుల్లో నుంచి ఇవాళ పోలవరం బాధితుడికి, నిర్వాసితుడికి ఆయన సహాయం చేసే ప్రయత్నం చేశారు, కోటి రూపాయలు ప్రకటించారు. సో ఇలాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉంటాం అవసరం అనేటువంటి చిరంజీవి ప్రగాఢమైనటువంటిది. రెండోది ఇలా పవన్ కళ్యాణ్ ఓడించడం కోసం, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గెలిచి అసెంబ్లీలోకి వస్తే ఇవాళ కూటమి గెలవటం గెలవకపోవడం పక్కన పెడితే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి జగన్కి సరైన ప్రత్యర్థి మళ్ళీ పవన్ కళ్యాణ్ ఉండే అవకాశం ఉంది.
Okay
ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏజ్ బార్ అయ్యే అవకాశం ఉంది.
okay
తర్వాత పవన్ కళ్యాణ్ యాక్టివ్గా ఉంటే మాత్రం, అసెంబ్లీలో ఉంటే మాత్రం అదొక ప్రధాన ప్రత్యర్థి అయ్యే అవకాశం ఉందని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఓడిపోవాలని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి సమయంలో చిరంజీవి లాంటి ఒక లెజెండ్ హీరో కనుక రాజకీయాల్లోకి వస్తే అదొక పెద్ద ప్రభంజనమే కాబోతుంది.
yes yes.
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కోసం ప్రచారం చేస్తారు.
Katta Karthik, Pawan కళ్యాణ్ ఎందుకు గెలవాలి, పవన్ కళ్యాణ్ అసెంబ్లీలోకి ఎందుకు ఎంటర్ కావాలి, పవన్ కళ్యాణ్ అవసరం రాష్ట్రానికి ఏ మేరకు ఉంది, ఈ విషయానికి సంబంధించి ప్రచారం చేయొచ్చు, బాగుంటుంది. అయితే రాష్ట్రం విషయానికి సంబంధించి మెగా ఫ్యామిలీ సొంత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తున్నాం. ప్రతిపక్ష కూటమి ఏ రకంగా విమర్శలు చేస్తుంది, ప్రజల జీవన ప్రమాణాలని ఏ విధంగా తుంగలో తొక్కేసిందో కళ్ళ ముందు కనిపిస్తుంది. సో రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం మీద విమర్శలు చేయాలంటే గనక చిరంజీవి ఏ ఏ అంశాలు ప్రస్తావించవచ్చు?
ఎస్, ఖచ్చితంగా అదే గోదావరి జిల్లాల్లోకి ఆ ప్రాజెక్టు వచ్చేటువంటి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయకపోవటం మీద చిరంజీవి ప్రశ్నించవచ్చు. రెండోది, ఏపీకి రాజధాని లేకుండా చేశారని ఒక విమర్శని చేయొచ్చు. రెండోది, ఆయన మూడు క్యాపిటల్కి ఒక టైంలో మద్దతు చెప్పారు, కానీ ఆ మూడు క్యాపిటల్స్ నిర్మించడంలో జగన్ ఫెయిల్ అయ్యారు. జగన్కి మేము ఎన్ని రకాల మద్దతు ఇచ్చినా, ఎన్ని రకాలుగా సపోర్ట్ చేసే పరిస్థితి వచ్చినా దాన్ని నిలబెట్టుకునే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి లేకుండా పోయారు.
కానీ రాజధాని ప్రకటన నిర్ణయం తీసుకున్నప్పుడు, రాజధాని మూడు రాజధానులు ప్రకటన చేసినప్పుడు కొంత సమర్థించారు, మీకు గుర్తుందా కట్టా కార్తీక్? చిరంజీవి సమర్థించారు.
ఎస్, అదే చెప్పాను నేను, ఇప్పుడు చెప్పింది అదే. యాక్చువల్గా ఆ రోజు సమర్థించారు చిరంజీవి, కానీ ఆ సమర్థన ప్రకారం మూడు రాజధానులు జగన్ కట్టలేకపోయారు కదా, వైజాగ్ని పరిపాలన రాజధాని చేయలేకపోయారు కదా, వైజాగ్లో కూర్చొని పరిపాలన చేయలేకపోయారు కదా, వైజాగ్కి కంపెనీలు తీసుకురాలేకపోయారు కదా, పైగా కంపెనీలు పారదోరాలి కదా. ఇది చిరంజీవి గారు చెప్పబోతున్నారు అనేది మనకు.
అవును.
రెండోది, యువతకు ఉపాధి కల్పించలేకపోయారు కదా. ఇవాళ ఏపీ యువత ఐదు వేలకు వాలంటీర్ జాబ్ చేసే పరిస్థితి ఉంది కదా, ఐదు వేలకి, అది నొక్కి చెప్పాలి, ఐదు వేలు అనేటువంటిది ఇవాళ ఫస్ట్ ఉన్న ఖర్చుల్లో దేనికి సరిపోదు. తను బతకడానికి కానీ తన కుటుంబాన్ని బతికించుకోవడానికి కానీ పని సరిపోయినటువంటి జీతంతో ఐదు వేలతో పనిచేస్తున్నారు. వాత వేతనాలు పెంచే పని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాలు చేయలేదు కదా. కేవలం బటన్ నొక్కుడు పంచుడు కార్యక్రమం తప్ప ఈ ప్రభుత్వం చేసింది ఒకటేంటి అనేటువంటి ఒక ప్రశ్న చిరంజీవి లేవనెత్తబోతా ఉన్నారు. ఏపీ అంటే ఏపీ పౌరుడిగా తనకు బాధేస్తుంది. వాస్తవానికి రాజకీయాలకు దూరం అయిపోయా నేను, రాజకీయాల దూరం అయిపోయినా కానీ ఈ రాజకీయాల తరపున మనం మాట్లాడాల్సి ఎందుకు వచ్చిందంటే కేవలం నా తమ్ముడి కోసం నేను రాలేదు, రాష్ట్ర ప్రజల కోసం వచ్చాను. రాష్ట్ర ప్రజల్లో నాకు చాలామంది తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళందరి కోసం వచ్చాను. రాష్ట్రం అధోగతి పాలవుతుంటే చూడలేక వచ్చాను అని చెప్పేసి ఆయన చిరంజీవి చెప్పే అవకాశం మనకు కనపడతా ఉంది.
అంటే జగన్ గారి వ్యవహార శైలికి సంబంధించి కూడా ఏమన్నా ప్రశ్నించే అవకాశం కనిపిస్తుందా?
ఇంకో
జగన్ గారి మీద రెగ్యులర్గా ప్రతిపక్ష నాయకులు ఏవైతే విమర్శలు చేస్తారో, కోడికత్తి కావచ్చు, రాయఘటన కావచ్చు, ఇంకో విషయం కావచ్చు, వివేకానంద రెడ్డి హత్య కావచ్చు, ఇలాంటి కోర్ ఎలిమెంట్స్ మీద దృష్టి పెట్టే అవకాశం ఏమైనా ఉందా? వీటిని ప్రస్తావిస్తూ జగన్ గారిని విమర్శించే పరిస్థితి చిరంజీవి ఏమైనా చేయొచ్చా లేదా?
చిరంజీవి గారిని దగ్గరగా వ్యక్తిగతంగా చూసిన వాళ్ళు ఎవరు ఆయన వ్యక్తిగత విమర్శలు పోతాడని అనుకోలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నిజమే పవన్ కళ్యాణ్ చాలా అగ్రెసివ్గా పోతా ఉన్నారు, అలా పోతే తప్ప జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని ఓడించలేమని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. కానీ చిరంజీవి ఆ కామెంట్స్ దూరంగా ఉంటారేమో అనుకున్నా నేను. ఎందుకంటే ఆయన ఎంతసేపటికి రాష్ట్రానికి సంబంధించిన విషయాలు మాట్లాడతారు, ఈ రాష్ట్రం రక్షించబడాలంటే ప్రజలు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో మాట్లాడతారు, కూటమిని ఎందుకు గెలిపించారో వైసీపీని ఎందుకు ఓడించారో చెప్తారు తప్ప జగన్ గారి మీద వ్యక్తిగత కామెంట్స్ చేయకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. మరి చూడాలి ఏం జరుగుతుంది.
Okay, yeah, right.
ఇంకొక విషయం ఏంటంటే, ఒకప్పుడు Rajasekhar Reddy గారు ఫాలో అయిన స్ట్రాటజీని ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అవుతున్నారు. ఆ రోజు పాలకొల్లులో హుషారని ఒక హుషారాణి అనే ఒక మహిళ నిలబెట్టి రాజశేఖర రెడ్డిని ఓడించే ప్రయత్నం చేశాడు రాజశేఖర రెడ్డి. ఇవాళ వంగ గీత అనేటువంటి అదే సామాజిక వర్గానికి అదే రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తిని నిలబెట్టి పవన్ కళ్యాణ్ ఓడించాలని చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే రాజశేఖర రెడ్డి ఫాలో అయిన ఫాలో అయినటువంటి స్ట్రాటజీని ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతున్నారు. అందులోనూ ఇంకోటి ఉంది, చిరంజీవి ఫ్యామిలీకి ఎందుకో ఈస్ట్ వెస్ట్ కలిసి రాదు అని ఒక సెంటిమెంట్ కూడా ఉంది. ఎందుకంటే పోయినసారి పవన్ కళ్యాణ్ భీమవరంలో పోటీ చేశాడు, అంటే గాజువాకలో పోటీ చేసినప్పటికి కూడా అక్కడ ఓడిపోయాడు, భీమవరంలో పోటీ చేసి ఇక్కడ ఓడిపోయాడు, నాగబాబు నరసాపురం నుంచి ఓడిపోయాడు, ఒకప్పుడు చిరంజీవి రెండు వేల తొమ్మిదిలో పాలకొల్లు నుంచి ఓడిపోయాడు.
Okay
కాబట్టి సో మెగా ఫ్యామిలీకి ఈ ఈస్ట్ వెస్ట్ జిల్లాలు కలిసి రావు. అక్కడ వాళ్ళ సామాజిక వర్గం బలంగా ఉన్నా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బలంగా ఉన్నప్పటికీ కూడా పోల్ మేనేజ్మెంట్కి వచ్చేసరికి అక్కడ అధికార రాజకీయ పార్టీలు బాగా చేసుకుంటే తప్ప వీళ్ళు అంటే ఏదైతే పవన్ కళ్యాణ్ పార్టీ ఉందో, జనసేన ఉందో వాళ్ళు సరిగా చేసుకోలేరు, పవన్ కళ్యాణ్కి కలిసి రాదు అనే ఆ నానుని తెరదింపాలి ఖచ్చితంగా.
okay
ఎక్కడి నుంచి అంటే ఎక్కడ పడ్డామో అక్కడే నెగ్గాలి అనే ఒక సూత్రం ప్రకారం ఎక్కడ కలిసి రాదనుకున్నారో అదే ఈస్ట్ వెస్ట్ జిల్లా నుంచి, గోదావరి జిల్లా నుంచి అసెంబ్లీకి పవన్ కళ్యాణ్ పంపాలని.
okay yes
ఈసారి చూడండి, మీరు క్లియర్గా చెప్తున్నా, పోయినసారి రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసిన పవన్ కళ్యాణ్ ఈసారి ఒకే ఒక్క నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాడు, పిఠాపురం నుంచి. అక్కడ ఇప్పుడు వస్తున్న అంచనాల మేరకు డెబ్బై వేల మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలవబోతున్నాడని ప్రతి సర్వే చెప్తుంది. ఈవెన్ చిరంజీవి వస్తే అది పెరగొచ్చు, అందుకనే కావచ్చు వంగ గీత భయపడి చిరంజీవి కాల్ చేయటం కావచ్చు, స్టేట్మెంట్ బహిరంగంగా ఇవ్వటం కావచ్చు.
okay okay ఓకే మొత్తానికైతే చిరంజీవి రెండు రోజుల్లోనే పిఠాపురానికి రాబోతున్నారు. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తరఫున వారాహి యాత్ర మీద నుంచి ఆయన ప్రచారం చేయబోతున్నారు. దాంతోపాటు జనసేన పోటీ చేసే అభ్యర్థుల తరఫున కూడా ఆ ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో తన ప్రచారం ఉండే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ముఖ్యంగా ప్రభుత్వం మీద విమర్శలు ఎక్కుపెట్టబోతున్నారు. ఇన్ని రోజుల పాటు రాజకీయానికి దూరంగా, రాజకీయ వ్యాఖ్యలకు దూరంగా ఉన్నటువంటి మెగాస్టార్ తొలిసారిగా బరిలోకి దిగి ముఖ్యంగా జనసేన ఎస్
అండ్ ఇంకోటి కూడా ఇంకోటి కూడా వినిపిస్తుంది, ఇక నుంచి రాజకీయాల్లో కంటిన్యూ అవుతారా, ఆయన బీజేపీలో జాయిన్ అయ్యి మళ్ళొకసారి రాజ్యసభ తీసుకొని లేదా కేంద్ర మంత్రి అవుతారని ఒక రాజకీయ చర్చ కూడా నడుస్తుంది. మరి చూడాలి రాబోయే కాలం. ఎందుకంటే మోడీ గారు ఆయన చిరంజీవి గారు చాలా ప్రయారిటీ ఇస్తున్నారు, పద్మవిభూషణ్ అవార్డు ఆయన ఎంపిక చేసుకున్న విషయంలో కావచ్చు, చిరంజీవి గారు లాంటి ఒక మంచి వ్యక్తి రాజకీయాల్లోకి రావాలని ఆకాంక్షించే విషయంలో కావచ్చు, మరి చూడాలి రాబోయే కాలంలో.
అవును అవును అంటే గతంలో కాంగ్రెస్ తరపు నుంచి రాజ్యసభ తీసుకుని మంత్రి అయ్యారు కదా, అట్లాగే ఇప్పుడు బీజేపీ నుంచి కేంద్ర మంత్రి అయ్యే ఛాన్స్ కూడా ఉండొచ్చేమో బహుశా, మీరు అన్నట్టు కరెక్టే.
ఉండొచ్చు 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 ఉండొచ్చు.
యా, సో మొత్తానికైతే ఒక హాట్ టాపిక్ కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. మెగాస్టార్ చిరంజీవి పిఠాపురానికి వచ్చి జనసేనకు పోటీ ప్రచారం చేయబోతున్నారు. పవన్ కళ్యాణ్ తరఫున ప్రచారం చేయబోతున్నారు, జనసేన అభ్యర్థులకు ప్రచారం చేయబోతున్నారు. సో నిజంగా జనసేనకు మరింత బూస్టప్ ఇచ్చే వార్తగా ఇది నిలుస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు పిఠాపురంలో ప్రచారం చేయబోతున్నారు. మనకు తెలుసు, గత కొన్ని రోజులుగా ఈ ప్ర ఈ వార్త అనేది తెగ హల్చల్ చేస్తుంది. సోషల్ మీడియా వేదికగా ప్రచారం ఉధృతమైపోయింది. మెగాస్టార్ చిరంజీవి పిఠాపురం రావడానికి డెసిషన్ తీసేసుకున్నారు. ఏ క్షణమైనా ఆయన పిఠాపురం వెళ్లే ఛాన్స్ ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఆయన మెగాస్టార్ చిరంజీవి జనసేన తరఫున ప్రచారం చేయబోతున్నారు. ముఖ్యంగా తమ్ముడు పవన్ కళ్యాణ్ ఈసారి భారీ మెజార్టీతో గెలుపొందాలని ఆకాంక్షిస్తున్నారు.